ఈ పంట నమోదుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటో చూసినట్లయితే 2025 రబీ సీజన్కి సంబంధించి ఈ పంట నమోదు గడువు తేదీ అయితే ముగిసింది కదా. ఇక కొంతమంది ఖరీఫ్, రబీ తర్వాత మూడో పంట కూడా వేస్తారు. ఎలా అంటే మినుములు, పెసలు ఇలా కొన్ని పంటలు అయితే వేసేవాళ్ళు ఉంటారు మూడో పంట కింద. అలా ఎవరైతే మూడో పంట కింద వేస్తారంటే మూడో పంట వేస్తారో అలాంటి వారికి ఈ పంట నమోదు చేసుకోవడం కోసం అవకాశం అయితే కల్పించనున్నారు. కాబట్టి మీరు ఒకసారి రైతు సేవా కేంద్రాల్లోనే అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే కలిసి మూడో పంట వేస్తే కనుక ఈ పంట నమోదులో పేరైతే నమోదు చేయించుకోండి. ఇక కూటమి ప్రభుత్వం వచ్చేసి మరొక రెండు పథకాలకి సంబంధించి విడుదల తేదీలు అయితే ప్రకటించాల్సి ఉంది. మొదటగా వచ్చేసి matsyakara bharosa. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే matsyakara bharosa అనేది 20,000 అయితే అందిస్తామని హామీ అయితే ఇచ్చింది కదా. మరి ఏప్రిల్ 15, 2025 నుంచి మత్స్యకారులకి వేట నిషేధం అయితే ఉంది. మరి ఈ లోపు matsyakara bharosa అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. మొదటగా వచ్చేసి ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ మేబీ ఏప్రిల్ 15th లోపు రిలీజ్ చేస్తారని అయితే అనుకున్నాం. మరి ఏప్రిల్ 15th అయితే వస్తుంది. మరి matsyakara bharosa అమౌంట్ రిలీజ్ చేస్తారో లేదో చూడాలి. ఇక మరొక పథకం వచ్చేసి ఉగాదికి ఉచిత బస్సు. మనం గత వీడియోలోనే చెప్పుకున్నాం ఉగాదికి ఉచిత బస్సు అమలు అనేది కష్టము అని. అప్పుడు చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టారనుకోండి. ప్రజెంట్ బడ్జెట్ సిచ్యువేషన్ కానివ్వండి, ఏదైనా కారణం కానివ్వండి, ఉగాదికి బస్సు సౌకర్యం అనేది ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు అందిస్తామని చెప్పారు. కానీ ఆ స్కీమ్ అనేది ఉగాదికి అయితే అమలు చేయలేకపోయారు. మరి ఆ స్కీమ్కి సంబంధించి కూడా అమలు తేదీ అనేది తెలియాల్సి ఉంది.